హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను ఒక చాలామందికి తెలియదు అని అనుకుంటున్నాను నేనైతే. నాకైతే చిన్నప్పటి నుంచి తెలుసు, ఇంతకుముందు తిని చూసిన దీని టేస్ట్ నాకు తెలుసు. అయితే ఇప్పుడు మీకు అందరు కూడా టేస్ట్ చూపించాలనుకున్నవి ఏంటివంటే ములకకాయలండి. చూసిండ్రా, చిన్న వంకాయలాగా ఉన్నాయి ఇవి. చూడండి, వంకాయ షేప్లోనే ఉన్నాయి, కాకపోతే మొత్తం ముండ్లు అండి. ఇది కొంచెం పెద్ద కాయ కాబట్టి ముళ్ళు తక్కువ ఉన్నాయి, కానీ చిన్న కాయ ఒకటి చూపిస్తా, ముండ్లు ఎట్లున్నాయో కనిపిస్తాయి. చూసిండ్రా, ముండ్లు చెట్టుకు అంత ముళ్ళే ఉంటుంది, ఆకుకి ముళ్ళే ఉంటాయి, కాడలకి కాయలకి. ఈ ముళ్ళు లేకుండా ఈ తొడిమెను వలిసి వీటిని కూర చేసుకుంటారండి. అయితే ఈ కూర తింటే ఎట్లాంటి మొండి దగ్గులైనా తగ్గిపోతాయంటండి. ఊర్లలో అయితే దగ్గు వచ్చిందంటే ఈ కాయలు వెతుక్కొని తెచ్చి మరీ చేసి పెడతారు పిల్లలకు కానీ పెద్దలకు కానీ దగ్గు ఎక్కుంటే. నేను ఆ కాయలు నాకు ఇక్కడ కనిపించినవి సేన్లకు సేందిక్కు అట్లా చూస్తుంటే ఇండియన్ కన్నా కళ్ళం ఉంటుంది కదా, మా కళ్ళంలోనే ఆ చెట్టు కింద మొలిసిందండి. దాంట్లో ఉంటే తెంపుకొచ్చిన ఇవన్నీ ఇప్పుడు శుభ్రంగా ఒలిసి కూర ఎట్లా చేయాలనో చూపిస్తా. ఇప్పుడైతే కూర చేయను, ఇంకో రోజు ఎప్పుడైనా కూర చేస్తా, చూపిస్తా.
వరిసేను నాట్లు రెడీ అవుతున్నాయి, నాట్లు వేస్తారు ఈ 2-3 రోజులల్లా. అయితే నిన్న ఇక్కడ వచ్చి చూస్తుంటే నాకు ఇక్కడ ములక చెట్టు కనిపించింది. ములకకాయలంటే కంప ముండ్లలాగా ఉంటాయి, బాగా సన్న సన్న ముండ్లు ఉంటాయి వాటికి. ఆ మొక్క ఎట్లుంటుందో చూపిస్తా నేను. అయితే చూద్దామని చూస్తే దానికి కాయలు కనిపించినవి. అయితే ఈ కాయలు తింటే ఎటువంటి మొండి దగ్గైనా కానీ పోతుంది అని అంటారు వెనకటి పెద్ద మనుషులు. అయితే అది కొంచెం వగరు చేదులాగా ఉంటుంది. చింతపండు పులుసు వేసి వండుకుంటారు, కొంచెం బెల్లం వేసి చింతపండు పులుసు వేసి. ఓ రోజు వండుదాం అనుకున్నా నేను, కాయలు కనిపిస్తే చూసి. అది కాయల చెట్టు చూపిస్తాయి ఇప్పుడు నేను.
దీన్నే నేలవాకుడు చెట్టు అంటారండి. వినాయకుని పెట్టే 21 పత్రాలలో ఇది కూడా ఒక ఆకండి. ఈ పువ్వులు అయితే వంకాయ పూలలాగా ఉంటాయి, వంకాయ పూలలాగా. కాయలు అయితే ఇట్లుంటవి, మంచిగా ఫ్రెష్గా ఉండే కాయలు. మామూలుగా నీళ్లు లేని చోట పెరిగినవి అట్లా ముండ్లు ఎక్కువ ఉండి ఉంటాయి. ఈ కాయ అయితే కొంచెం పుష్టిగా అనిపిస్తుంది కదా. ఇంకా మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయంట అండి దీని లోపల. ఇవి తింటే బట్టతల మీద ఎంట్రుకలు కూడా మొలిపిస్తాయి అని అంటారు, తర్వాత తెలిసింది. బ్లడ్ ప్యూరిఫైయర్గా పనిచేస్తుందంట, ఆస్తమాకి వస్తుందంట, మూత్రంలో మంట కానీ బ్లాడర్లో రాళ్ళు, కిడ్నీలో రాళ్ళను కరిగిస్తుందంట. పేనుగోరుకుడికి కూడా ఈ కాయలు తెంపి వీటిని రసం పిండి అది అంట పేను కొరికిన ప్లేస్లో రాస్తే ఎంట్రుకలు మొలుస్తాయని అన్నారండి. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి దీంట్లో.
కాయను పట్టుకొని తొడిమెను జాగ్రత్తగా అసలు ఏం లేకుండా తీసేయాలి. ఈ రౌండ్ రౌండ్గా వచ్చేదాకా ఇవన్నీ కట్ చేసి తీసేయాలి. ఇట్లా చాకుతో తీస్తే బాగుంటుందేమో, చాకు తీసుకొని వస్తా. జాగ్రత్తగా పట్టుకొని చూసుకుంటూ తీయాలండి. ముళ్ళు చిన్న చిన్న ముళ్ళు, ఇప్పుడే ఒక ముళ్ళు ఇక్కడ గుచ్చితే మెల్లగా తీసేసిన, వైట్గా ఉంది అదైతే ఇట్లా ఇరిగింది చిన్నగా, సులుకు సులుకు అంటుంటే తీసేసిన మెల్లగా. కొంచెం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇట్లా చూడండి, అన్నీ ఇట్లా తీసేసుకోవాలి కాయలన్నీ. గింజలు చాలా ఉంటాయి దీంట్లల్లో. ఈ కూర ఒక వెరైటీగా వండుతారు, అదైతే చూపిస్తాను నేను తర్వాత వండేటప్పుడు చూపిస్తా. అట్లా ఇవైతే చూసిండ్రా ఈ ముళ్ళు, అసలు ఎంత జాగ్రత్తగా పట్టుకొని తీస్తే కానీ ఈ ముళ్ళు బయటికి రాదు. కొంచెం అజాగ్రత్త చేసినామంటే ఎక్కడో చాట గుచ్చుకుంటాయి. చూసిండ్రా ఎట్లున్నాయి, గోలికాయల్లాగా ఉన్నాయి ఇవన్నీ. తర్వాత ఇది కూర ఎప్పుడు చేస్తానో అప్పుడు దీని వీడియో చేస్తా. ఈ కూర చేస్తా, చేసుకొని తింటా, చూపిస్తా మీకు. ఈ కాయలు తెంపుకొచ్చి చాలా రోజులు అవుతుందండి, దాదాపు 15 డేస్ అవుతుంది. నేను ఇంకా ఆ పెళ్ళి ఈ పెళ్ళి అక్కడ ఇక్కడ తిరుక్కుంటే 15 డేస్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తున్నా. కొన్ని కాయలు ఇట్లా నల్లగైనాయండి, నల్లగైనాయి అన్నీ ఏరి పడేసిన. అయితే ఇందులో మనం ఈ మామూలుగా కట్ చేసి వండుకుంటాం కదా కూరలు, ఇవైతే కట్ చేసి వండరండి. రోట్లో వేసి దంచి ముక్కలు రెండు ముక్కలు అట్లా చేసి ఆ లోపల గింజలు ఎక్కువ ఉంటాయి వీటిల్లో, ఆ గింజలు తీసేసి నీళ్ళల్లో కడిగి వండుకుంటారు. అయితే ఈరోజు వండుతున్నా నేను, అసలు దంచి చూపిస్తా అసలు ఎట్లా ఎట్లుంటాయో చూద్దాం ఇప్పుడు. ఇట్లా కొన్ని కాయలు నల్లగా అయితే తీసేసిన వాటిని అయితే ఇవి ఇట్లా నీళ్ళల్లో కడిగి ఇప్పుడు ఇవి దంచుకుంటున్నా నేను. చూద్దాం దంచి ఎట్లున్నాయి లోపల వీటి పరిస్థితి అనేది చూద్దాము. చూడండి ఎన్ని గింజలు ఉన్నాయి దీంట్లో. ఈ గింజలన్నీ లేకుండా వండుకుంటారండి. ఇది ఇట్లా దంచేసి వీటిని మళ్ళీ నీళ్ళల్లో కడిగి వండుతారండి, ఆ గింజలు రాకుండా. టమాటా లాగా చితుకుతున్నాయి ఇట్లా చూడండి. ఎన్ని గింజలు ఉన్నాయి దీంట్లో. ఇవి నీళ్ళల్లో వేస్తే ఈ గింజలన్నీ పోతాయండి. కడిగేసి వండుకుంటారు తొక్కలు.
రెండు సార్లు కడిగినాక ఫైనల్గా ఇవి ఇట్లా అయినాయండి. ఏడన్నా ఒక గింజ ఉన్నా ఏం కాదు ఇది. మరీ ఎక్కువ గింజలు ఉంటే మరీ కసకస్ అంటాయని చెప్పేసి కొన్ని తీసేసినట్ల. ఏడన్నా ఒక గింజ ఉంటే ఏం కాదు, గింజలు తింటే ఏదో అయిపోతుందని భయపడాల్సిన పని లేదు.
అన్నీ రెడీ చేసి పెట్టుకొని కూర తాలింపు వేస్తున్నా అండి. ఇక మామూలుగా జీలకర్ర, ఆవాలు, కొన్ని మినపప్పు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇంకా అన్నీ వేసి చేస్తాం కదా ప్రతి కూరకి. ఇంకా ఈ పోపు అయితే కామనే కదా, ఇంకా అట్లనే పోపు వేస్తున్నా అండి. కరివేపాకు వేసి, కొన్ని ఉల్లిపాయలు, పసుపు వేసి, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు కంపల్సరీగా వేస్తాం మేము. ఇట్లా పోపు అయితే ఇట్లా చేసేస్తున్నా అండి. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇక ముక్కలు దాంట్లో వేసేయాలండి. ఇంకా ముక్కలన్నీ దాంట్లో వేసి కలిపి ఒకసారి మూత పెట్టేస్తే సిమ్లో కొంచెం మెత్తగా అవుతాయండి. అయిన తర్వాత ఒకసారి మూత తీసి కలిపి చూస్తే ఇట్లుంటాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలండి సరిపడినంత. మనం ఎంత మన కూరకు తగినంత ఉప్పు, తినేటంత ఉప్పు కారము అట్లా వేసేసుకొని కలిపి ఒక రవ్వ మూత పెడితే అయిపోతుందండి. దాంట్లో కొంచెం చింతపండు గుజ్జు కూడా వేస్తున్నా అండి. చింతపండు ఉంటే రసం తీసుకొని వేయొచ్చు, నేను గుజ్జు ఉంది కాబట్టి ఒక స్పూను కంటే తక్కువనే గుజ్జు వేసిన. ఇంకా అది కొద్దిగా మగ్గించిన తర్వాత నీళ్లు పోసి ఉడికిస్తున్నా అండి. ఇంకా ఇవి మెత్తగా ఉడికిన దాకా ఉడికియాలి. మనకు సరిపడినన్ని వాటర్ వేసుకొని ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుంది. ఇంకా దాంట్లోనే కొంచెం బెల్లం అండి, ఎక్కువ బెల్లం కాదు, కొద్దిగా చింతపండు వేసినప్పుడు ఎప్పుడైనా కొంచెం బెల్లం వేస్తే ఆ చింతపండులో ఉన్న దానికి విరుగుడు అని అంటారు. ఇంకా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత నేను ధనియాల పొడి వేసిన, కొంచెం సగం స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ నిండా నువ్వుల పొడి వేసిన. కమ్మగా ఉంటుందండి నువ్వుల పొడి వేస్తే. ఏ కూరలైనా కానీ పులుసు కూరలలో నువ్వులు వేసి ఇట్లా చేస్తే, ఇదైతే నాకు చపాతీలకైనా అన్నములకైనా జొన్న రొట్టెకైనా చాలా బాగుంటుందండి. చూడండి ఇట్లా మంచిగా ఉడికింది, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇంకా దించేసి అన్నానికి పెట్టుకుంటున్నాండి. అన్నం అయిన తర్వాత ఇక పెట్టుకొచ్చుకొని తినేదే. ఇంకా
అయిపోయింది, అన్నం పెట్టుకొచ్చుకున్నా తినడానికి. అయితే ఇట్లా మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి మన వెనకటి తరం వాళ్ళు అంత వాటి గురించి అంత సెర్చ్ చేసి మనకు చెప్పిండ్రు. కాకపోతే ఇప్పుడు ఎవ్వరు వీటిని పట్టించుకోవడం లేదు. ఎంతసేపు మందులు అవి దిక్కే వెళ్తున్నాము. ఇదైతే చాలా టేస్టీగా ఉంది కర్రీ. నువ్వుల పొడి బెల్లం వేసినా కదా, టేస్ట్ మంచిగా ఉంది, పుల్ల పుల్లగా అట్లా. ఇది దగ్గుకి దానికి బాగా పనిచేస్తుంది అని అన్నారు. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.